ఇప్పుడు బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ అనేది మన దేశంలో కొత్త కాదు వాసుదేవన్ గారు, మీకు ఆల్రెడీ తెలుసు. నేను కూడా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ మా పార్టీ అభ్యర్థిగా కూడా నేను దాన్ని ఫాలో అయిన వ్యక్తిని. అయితే ఇప్పుడు జనరల్ గా ఏంటంటే నాకు తెలిసినటువంటి ఇప్పుడు కొత్తగా ఏమైనా నియమావళి మారాయో నాకు తెలియదు. నాకు కూడా ఈ టాపిక్ ఇందాక ఐదు నిమిషాల ముందు పంపారు, లేకపోతే నేను కూడా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల్ని కనుక్కొని ఏంటి మీ సమస్య అని కనుక్కొని కొంచెం వివరాలు కనుక్కొని వచ్చాను. నాకు అవకాశం లేకుండా పోయింది. అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఫామ్ ట్వెల్వ్ అధికారి తీసుకొని వెళ్ళి దాన్ని ఫిల్ చేసి ఏ అసెంబ్లీకి ఆ అసెంబ్లీ నెంబర్ ఏంటి, దాంతో పాటు అతనికి ఎలక్షన్ కి సంబంధించినటువంటి పోస్టింగ్ ఆర్డర్ ఎక్కడ ఆర్డర్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు దానికి, అలాగే మూడో పేపరు అతని ఎపిక్ ఐడి, అతని ఓటర్ ఐడి కార్డు యొక్క జిరాక్స్, ఈ మూడు జత చేసి రిటర్నింగ్ అధికారికి ఇవ్వాలి. రిటర్నింగ్ అధికారి అది స్వీకరించి ఆ ఊర్లో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ పెడతారు. ఆ సెంటర్ కి పలానా తారీఖు పలానా సమయం వెళ్ళమంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు వారికి ఐదు రకాలైన ఫామ్స్ ఇస్తారు. Form thirteen A, thirteen B, thirteen C, thirteen D, అలాగే పోస్టల్ బ్యాలెట్, ఈ ఐదు ఇస్తారు. థర్టీన్ ఏ అనేది డిక్లరేషన్, ఆ డిక్లరేషన్ చేయాలి, దానిలో ఫిల్ చేయాలి, గెజిట్ ఆఫీసర్ సంతకం కూడా ఉంటారు, గెజిట్ ఆఫీసర్ కూడా సంతకం చేస్తారు. అలాగే థర్టీన్ బి అనేది కవర్ ఏ, థర్టీన్ సి అనేది కవర్ బి, థర్టీన్ డి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఏది ఎలా చేయాలని. అలాగే బ్యాలెట్, బ్యాలెట్ ని వాళ్ళు టిక్ చేశాక వాళ్ళు అదిను డిక్లరేషన్ కలిపి కవర్ ఏలో పెట్టి దానికి సంతకం పెట్టి ఆ కవర్ ఏని మళ్ళీ కవర్ బిలో పెట్టి సీల్ వేసి సంతకం పెట్టి ఇవ్వాలన్నమాట. జనరల్గా ఇది ప్రక్రియ. ఇప్పుడు ఉదాహరణకి కాకినాడలో ఒక అధికారి సిఆర్పిఎఫ్ బలగాలు ఆల్రెడీ వచ్చున్నాయి. ఇప్పుడు ఈ బలగాలు ఈ అధికారికి లేకపోతే పోలీస్ అధికారి ఇక్కడ ఇక్కడికి వచ్చున్నాడు, కాకపోతే అతని ఓటు విజయవాడలో ఉంది. ఇక్కడ రిటర్నింగ్ అధికారికి ఏ తన ఈ అసెంబ్లీ ఏంటి, దాని నెంబర్ ఏంటి అని చెప్పి ఇచ్చి ఇక్కడ వేసుకోవాలి. కానీ అతను మళ్ళీ విజయవాడకి వెళ్ళి అతను హోమ్ పోలింగ్ స్టేషన్ కి రిటర్నింగ్ అధికారి దగ్గరికి ఇవ్వాలి అంటే ఎక్కడ అవుతుంది? అదే పని కాదు కదా. సో ఇది
సాధ్యం కాని పని అండి అది. సాధ్యం కాని పని అది.
సాధ్యం కాని పని. సో ఇది నాకు
అంటే ఈ మెలిక పె ఈ మెలిక పెట్టడమే ఇబ్బంది పెట్టడం అనేది అర్థమవుతోంది సార్.
ఒకవేళ అంటే నాకు దీంట్లో వాస్తవ అవాస్తవాలు నాకు తెలియదు, ఒకవేళ మీరు సీనియర్ పాత్రికేయులు మీరు కనుక్కొని ఉంటారు. ఇటువంటిది అయితే ఇది ఎన్నికల రాష్ట్ర ఎన్నికల అధికారి యొక్క వైఫల్యం. ఎందుకంటే గత